కోతుల బాధ నుంచి మాకు విముక్తి కల్పించండి మహాప్రభో అని మున్సిపల్ ఆఫీసుల ముంగట మొరబెట్టుకుంటున్నారు ఎక్కడనైనా. మున్సిపల్ ఆఫీసులను ముట్టడి చేసి మా డిమాండ్లు నెరవేర్చాలని ధర్నాలకు కూడా దిగుతుంటారు. ఇక ఊరోళ్ళ తిప్పలు తీర్చేదందుకు చెట్ల పొంటి పుట్టల పొంటి తిరుగుతున్న కోతుల ఎంటబడి తరుముతుంటారు మున్సిపల్ సిబ్బందోళ్ళు. అయితే మా కోసం మీరచ్చుడేంది? మేమే మీ ఆఫీస్ ముంగటికి వస్తాం, మీ ఆఫీస్ లోపటికి వస్తాం, మీ ఆఫీస్ కుర్చీలల్లో కూసుంటాం. మీరు నిజంగా తీసుకుంటున్నది నిజామాబాద్ ప్రజలు కట్టే పన్నుల జీతాలే అయితే మమ్మల్ని పట్టించుకోండి రా చూద్దాం అని మన బాలయ్యబాబు సినిమాల విలన్ గ్యాంగ్కి ఇచ్చినట్టే వార్నింగ్ ఇస్తున్నాయట కోతులు గిట్లా.
వారిని కోతులు సల్లగుండా దమ్ముంటే పట్టుకోండి మున్సిపాలిటీలు, పట్టుకుంటే వెళ్ళిపోతాం ఆర్మూర్ పబ్లిక్ మీద ఒట్టు అన్నట్టే మున్సిపల్ ఆఫీస్ ముంగటికి ఎట్లొచ్చినాయో చూడు, దండుకు దండే. ఆర్మూర్ల కోతుల గణన చేపియాలంటే కమిషనర్ గారికి కష్టమవుతుందని వాటంతటా అవే వాలంటీర్గా ఆఫీస్ ముంగటికి వచ్చి కూర్చుంటున్నాయట గిట్లా. కోతుల బాధకేలు మాకు విముక్తి కల్పించమని మున్పు శానా మాటల వినతి పత్రాలు సమర్పించిరట ఆర్మూర్ పబ్లిక్. కానీ మమ్మల్ని తట్టుకొని పట్టుకోండు మీతో అయ్యే పనేనా అని అప్పుడప్పుడు ఆ ఉత్తర కొరియా అధ్యక్షుడు ఆర్మీ పరేడ్ చేసి ఆయుధ ప్రదర్శన చేసి చూపెట్టి అటు అమెరికాను దక్షిణ కొరియాను బెదిరించినట్టు ఊళ్ళే తిరిగే కోతులన్నీ ఒక్కపారే వచ్చిట్లా బల ప్రదర్శన ఎత్తున్నాయట మొన్నటి సంధి. ఈ వానరసేన ఎత్తున్న బల ప్రదర్శన చూసి ఈ కోతుల బాధలకెళ్ళి జనాలను కాపాడు తర్వాత సంగతి, ఫస్ట్ మా ఆఫీస్ లోపలికి పోయి బయటికి వస్తేందుకు మాకే ఎవరన్నా సాయం చేయర్రి అని మొరబెట్టుకునే పరిస్థితి వచ్చిందట ఆర్మూర్ మున్సిపల్ అధికారులు సిబ్బందికి. ఇగో ఇట్లుంటున్నాయి కోతుల కష్టాలు మన జనాలకు.